హాయ్, హలో అండి, నమస్తే, welcome back to Devi Collection. ఏంటి అక్క చుట్టూ ఉంటుంది మారిపోయింది అనుకుంటున్నారా? ఇది ఇంట్లో చేస్తున్నాను, నేను చిన్న షాపింగ్ చేస్తున్నాను అంతే. కంప్యూటర్ వర్క్లు అయితే ఫుల్గా వచ్చాయి. ఈరోజు నేను డ్రెస్ వేసుకుంటే మా బజార్ వాళ్ళంతా కూడా చాలా విచిత్రంగా అడుగుతున్నారు, దేవి కలెక్షన్ దేవి అయినా అక్క నిజంగా మీరే కదా, ఏంది ఇంత చిన్నపిల్లలాగా కనిపిస్తున్నారు డ్రెస్లో అంటున్నారు. మీ ముందు నేను కనపడ్డాను కదా చాలాసార్లు డ్రెస్లో, వీళ్ళు చూడడం కొత్త అనమాట. నిజంగా ఈరోజు ఎంతమంది అడిగారంటే ఎంతమంది అడిగారు, అక్క నేను ఎప్పుడు శారీలోనే చూస్తాము, ఇలా ఎప్పుడు డ్రెస్లో చూడలేదు అని. కానీ డ్రెస్లో ఎలా ఉన్నాను అనేది మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఎలా ఉన్నాను, సన్నగా ఉన్నానా, లావుగా ఉన్నానా, నచ్చానో మీకు నచ్చలేదో అనేది కామెంట్ అయితే పెట్టేసేయండి. ఈరోజు వర్క్కి అయితే ఫుల్గా వచ్చేసాయండి. ఈరోజు నేను డ్రెస్ ఎందుకు వేసుకున్నానంటే గిద్దలూరు వెళ్ళాను, కొంచెం హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. హాస్పిటల్కి వెళ్తున్నాను కదా అని చెప్పి డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. ఇవైతే దారాలు అంటే సిల్క్ దారాలు, కంప్యూటర్ వర్క్ కోసం అని చెప్పేసి మళ్ళీ కొన్ని దారాలు అయితే పర్చేస్ చేశాను. వర్కులకి అయితే ఫుల్గా వచ్చేసాయి. ఇంకా ఇంట్లో కూడా కొన్ని వచ్చి ఉన్నాయి. ఇవి ఒక రెండు వచ్చాయి కంప్యూటర్ వర్కులు. ఈ కస్టమర్ అయితే పాపం మన దగ్గర చాలా వర్కులు వేయించిందండి, చాలా అంటే చాలా వర్కులు వేయించింది. తిను వేయించుకుంది, వీళ్ళ రిలేటివ్స్ కూడా చెప్పింది. మన దగ్గర ఫినిషింగ్ అయితే అదిరిపోతాయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నీట్ ఫినిషింగ్ ఇస్తాము, కొంచెం లేట్ అయినా కూడా నీట్గా ఉంటుంది అనమాట. వర్క్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మీకు మన దగ్గర 400 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. నేను షాపుకి వచ్చినప్పుడు 4 అని చెప్పను అనమాట, 5 అని చెప్తాను. 500 నుంచి స్టార్టింగ్ ఉందంటే మళ్ళీ అక్క 4కి వేస్తావా లేదంటే 450కి వేస్తావా అంటారు. అందుకంటే 600-700 వర్కులు కూడా అదే రేటు అడుగుతారు. ఇందాక ఒక అమ్మాయి వచ్చింది, 1000 రూపీస్ వర్క్ అండి. నిజంగా ఎంత దారుణంగా అడిగిందంటే, అక్క 400కు వేస్తావా అంది. మాలా ఎలా వేస్తాంరా, హ్యాండ్ మొత్తం కూడా ఎల్బో వచ్చేస్తుంది, అంత హెవీ వర్క్ అయితే వేయలేం కదా. సరేమ్మా నేను 850కి వేయగలుగుతాను మీకు అని చెప్పాను. లేదక్క లేదక్క ఇది నాది కాదు, మా రిలేటివ్ది, ఆవిడ ఏపించమంది అని చెప్పి చూపించింది. అంటే మన కంప్యూటర్ మన డిజైన్ అనమాట అది. మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వర్క్కి ఒక వర్క్ సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నారు, స్క్రీన్ షాట్ తీసుకొని. తనకు అదే వర్క్ కావాలంట, కానీ రేటు మాత్రం మారదంట. 400కి ఎలా వేస్తామండి, నేనైతే వేయలేనని చెప్పాను. ఇంకా సరే తను బాధపడకూడదు కదా, వచ్చి వెళుతుంది, మళ్ళీ తను ఎందుకు వెనక్కి పంపించడం అనే ఉద్దేశంతో నేనే తగ్గి లాస్ట్కి 750కి వేస్తానని చెప్పానండి. అయినా కూడా లేదు నాకు 400 పెడతానంటుంది. ఇంకా అంత తక్కువకి అయితే వేయలేము కదండి, దాని విలువ తీసేసినట్టు అవుతుంది అనమాట. అంత టైం టేకింగ్ కూడా తీసుకోలేము. అదే వర్క్ మనం ఇలాంటి జాకెట్లకి మనకి 500 వేసినా కూడా 3 వర్కులు వేసుకోవచ్చండి. ఆ వర్క్ ఒకటేసే లోపల 3 వర్కులు వేసుకోవచ్చు అనమాట. సారీ మా, నేను అంత తక్కువగా అయితే నేను వేయలేనని చెప్పాను. మళ్ళీ ఆలోచించుకొని మేము మళ్ళీ వస్తాం అక్క అన్నారు. సరే మీ ఇష్టం తల్లి అని చెప్పాను. ఇంకా ఈ ఒక 2 వర్కులు వచ్చాయండి వేయడానికి. ఇంకా ఈ శారీ ఒకటి తీసుకొచ్చారు.
ఉగాది వస్తుంది కదా, ఉగాది కల్లా ఈ వర్క్లన్నీ కూడా కంప్లీట్ చేయాలి. కొంతమంది అయితే స్టిచ్చింగ్కి ఇస్తారండి, కాకపోతే నేను ఎక్కువగా స్టిచ్చింగ్కి తీసుకోలేకపోతున్నాను. బ్యాక్ పెయిన్ వచ్చేసింది, ఇంకా నా వల్ల కావడం లేదు. డాక్టర్ గారు కూడా ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవద్దమ్మా అని చెప్పారు అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ మిషన్ అయితే కుట్టలేకపోతున్నాను. మా స్టాఫ్ అంతా ఏంటంటే కొంచెం ముస్లిమ్స్ అనమాట. వాళ్ళు ఇప్పుడు రంజాన్ మాసం కాబట్టి ఫాస్టింగ్లో ఉంటున్నారండి. వాళ్ళు ఎక్కువ కుట్టలేమక్క, ఈ ఒక్క నెల నన్ను వదిలిపెట్టాలని చెప్తుంది నా స్టాఫ్ మెంబర్ అయితే. ఇంక అందుకని చెప్పేసి ఈ ఒక్క నెల మాత్రం తనను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. సర్లే నెక్స్ట్ మంత్ నుంచి కొంచెం ఎక్కువైనా కుడతానంటుంది కదా, ఈ ఒక్క నెల తనను ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి నేను ఎక్కువ వర్కులు కాదండి, స్టిచ్చింగ్ అయితే తీసుకోవడం లేదనమాట. ఎక్కువ స్టిచ్చింగ్ అయితే తీసేసుకోవడం లేదు. వర్కులు అయితే మీకు అర్జెంట్ అలా నేను వేసిస్తానండి. వర్క్తో నాకు పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే నిలబడి వేస్తాను కాబట్టి. కానీ స్టిచ్చింగ్ నేనే చేయాలి అన్నప్పుడు ఏంటంటే అర్జెంటు అంటే మాత్రం నేను తీసుకోవడం లేదు. కొంచెం లేట్ అయినా మాకు పర్వాలేదు అక్క, మీరే కుట్టాలి, లేట్ అయినా పర్వాలేదు అనుకున్న కస్టమర్లకి మాత్రం నేను స్టిచ్చింగ్ అయితే తీసేసుకుంటున్నాను. అర్జెంటు అంటే మాత్రం కొంచెం నా హెల్త్ మీద కూడా నేను కేర్ తీసుకోవాలి కదా. ఎక్కువ కుట్టి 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 ఇంతవరకు తెచ్చుకున్నాను. నా హెల్త్ చాలా వరకు పాడైపోయిందండి. బ్యాక్ అంతా కూడా ఎక్కువ నొప్పి వచ్చేస్తుంది. ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను, ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను. ఇది ఇంకా ముదిరింది అంటే ఎక్కువ వర్క్ చేయలేమన్నమాట. ఇది షెడ్కి వెళ్ళిపోతాయి ఈ బండి. అందుకని ఇంకొంతకాలం ఇది వర్క్ చేయాలి కదా, దేవుడిచ్చిన ఈ దేహాన్ని మనం కొంచెం కాపాడుకోవాలన్న ఉద్దేశంతో కొంచెం వర్కులు అయితే తగ్గించుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు కూడా కంప్యూటర్ వర్కులు కావాలంటే 500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది, 400 నుంచి కూడా స్టార్టింగ్ ఉంటుందండి. ఎందుకంటే 5 అని ఎందుకు చెప్పామంటే కొంచెం 5లో చూపిస్తాము, అంతకంటే ఎబో కూడా ఉంటాయి. 500 నుంచి మీకు 4000 వరకు కూడా ఉన్నాయండి వర్కులు అయితే. వెడ్డింగ్ కోసం, బ్రైడల్ వర్కులు ఇలాంటివన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీ. కొంగు కుచ్చులు కూడా వేస్తున్నాము. అండ్ మగ్గం వర్కులు కూడా కావాలి అని అనుకుంటే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళ దగ్గర అయితే వేపిస్తానండి. నేను నిజాయితీగా చెప్తున్నాను, నా దగ్గర అంటూ వర్కర్లు లేరు. నేను మళ్ళీ నా వర్కర్లు ఉన్నారు అని నేను అబద్ధం చెప్పి నేను వేయించను. మీకు కావాలి అని అంటే నేను వేయించమంటే వేపిస్తాను. అదొక్కటైతే నేను చెప్పగలుగుతాను. వేపించండి అక్క మీరే ఎంతో కొంత అని చెప్పి అంటే వేపిస్తాను, నా మీద నమ్మకం ఉంచి ఇస్తే. నాకంటూ నేను వర్కర్లను అయితే నేను మెయింటైన్ చేయదలుచుకోలేదండి. నేను వాళ్ళని మెయింటైన్ చేసే అంత కెపాసిటీ కూడా నాకు లేదు అనమాట. అందుకని నేను మెయింటైన్ చేయదలుచుకోలేదు. ఎవరికైనా ఇచ్చి ఏపిండి అక్క అంటే మంచి వాళ్ళని చూసి ఏపిస్తాను మీ బడ్జెట్లో. ఓకే, మన దగ్గర అయితే మాత్రం కంప్యూటర్ వర్క్ కొంగు కుచ్చుళ్ళు అవైలబుల్ అండి. ఇప్పటికిప్పుడు ఇచ్చి రేపు 10కి 11కి కావాలక్క వర్క్ అన్నా కూడా నైట్ అంతా మేలుకొని వేయడానికి అయితే నేను రెడీ అండి. మీకు ఎలాంటి వర్క్ కావాలన్నా నేను అయితే వేసిస్తాను. మీకు అర్జెంటుగా అనుకున్న టయానికి ఇచ్చే బాధ్యత అయితే నాది. ఇది నేను మన వీడియోలో ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇప్పటికీ చెప్తున్నాను. ఎందుకంటే ఇది నా చేతుల పని, నా మిషన్ నాకు ఇంట్లో ఉంది.
ఇంట్లో ఉంది కాబట్టి నైట్ అంతా నేను మేల్కొనైనా వేసుకోగలుగుతాను. షాప్లో ఉంటే మళ్ళీ కష్టం అనమాట. మీకు ఎలాంటి బ్రైడల్ వర్క్ అయినా కూడా నేను వేసిస్తాను, 1-2 రోజుల్లో వేసి ఇచ్చేస్తాను. ఓకేనండి, మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Already video length అయిపోతుంది. బాయ్ అండి, నమస్కారం.